ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అర్బన్ పార్క్లో ఉన్న జెండాల చెట్టు వద్ద ఉద్రిక్తత నెలకొంది. అర్బన్ పార్క్ సమీపంలోని ఎన్టీఆర్ కాలనీకి చెందిన ఓ యువకుడు మృతి చెందగా అతని మృతదేహాన్ని ఖననం చేసేందుకు అర్బన్ పార్క్లోని జెండాల చెట్టు వద్దకు కాలనీవాసులు తీసుకురాగా ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారు. దీంతో ఫారెస్ట్ అధికారులకు ముస్లింలకు మధ్య వాగ్వాదం నెలకొంది. ఎన్నో ఏళ్లుగా తాము అంత్యక్రియలు నిర్వహించే ప్రాంతాన్ని అర్బన్ పార్క్లో కలిపి తమను లోనికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారంటూ ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. పార్క్ గేట్లు తోసుకుంటూ వెళ్లి మృతదేహాన్ని ఖననం చేశారు. అయితే నిబంధనలకు వ్యతిరేకంగా పార్కులోకి ప్రవేశించిన 6గురిపై పీఓఆర్ నమోదు చేసినట్లు ఫారెస్ట్ రేంజర్ స్నేహలత.
సిఎఫ్ దగ్గర నుంచి మా లెటర్, మా సిఎఫ్ దగ్గర నుంచి ఒక కాగితం తీసుకొస్తే మీరు బలగం తీసుకొచ్చి చంపేద్దాం చేద్దాం ఫారెస్ట్ వాళ్ళు అంటే ఢిల్లీగా ఉన్నారు. మీకు ఒక యూనిట్ గా ఉన్నది, మాకు యూనిట్ లేదు.
నరసింహరావు గారు ఎందుకు
సార్, ఎందుకు సార్ మరి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
మీరు మమ్మల్ని
ఇక్కడ ఉన్న వాళ్ళు ఉద్యోగాలు చేయలేకపోతున్నాం. మీరు కేవలం ముస్లిమ్స్ గురించి ఒక కాగితం తీసుకురండి సార్.
వీడియో తీయండి, వీడియో తీసి ఏం చేద్దామని పోలీస్ స్టేషన్ ఇద్దామని ఎందుకు వీడియోలు? మానవత్వం ఉండాలి మనిషికి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అటుగా సార్ మిమ్మల్ని హెరాస్ చేస్తారు.
ఆయన తెలుసు.
లేదు, మా పేర్లు తెలియదు కదా, పేర్లు ఇవ్వండి మాకు.
అవసరం లేదు సార్. సార్ నమస్తే.